నమస్తే అండి. ఈ రోజు కొత్తపేట నుంచి అమలాపురం వెళ్తుండగా ఆ మార్గ మధ్యలో కండ్రిగ అనే పల్లెటూరులో ఒక పాక దగ్గర అయితే ఆగడం జరిగిందండి. ఇంక ఈ పాక దగ్గర చూస్తుంటే పొగలు పొగలు వచ్చేస్తున్నాయి, ఏదో పాక కాలిపోతుంది అనుకున్నారు. ఇంక ఇక్కడ ఈ హోటల్లో అయితే మంచి హోరాహోరీగా దిబ్బరొట్లు అయితే కాలుతున్నట్టు కనిపిస్తుందండి. ఇంక ఈ డొక్కల పొయ్యి మీద దిబ్బరొట్టు కాలుతున్న ఈయన పేరు అయితే రాంబాబు గారు అటండి. గత ఎనిమిది సంవత్సరాలుగా కూడా ఈయనైతే ఈ దిబ్బరొట్లు అయితే ఇక్కడ అమ్ముతున్నారటండి. ఈ దిబ్బరొట్టు కోసం అయితే జనాలు పొద్దు నుంచి క్యూ కట్టేస్తారటండి. ఇంకా ఈ రొట్టు కోసం అయితే వేరుశనగ నూనె వాడతారటండి. అదైతే కొంచెం నూనె తీసి పెనంలో వేసి ఇంకా పులియబెట్టిన మిరపపిండి తీసి ఆ పెనంలో వేసాడండి ఆయన. ఇంకా సరాసరా కాలుతున్న డొక్కల పొయ్యి మీద అయితే ఆ పెనాన్ని ఎట్టి దాని మీద మళ్ళీ కాలుతున్న డొక్కలు అయితే పెట్టాడండి. ఇంకా అసలు మన దిబ్బ రొట్టె ఎంతవరకు కాలిందని చెప్పేసి అది తీసి చూస్తానండి, ఇంకో మాదిరిగా అయితే కాలినట్టు అయితే కనిపించిందండి. ఇంక పక్కనే అన్ని కాలిపోయినాయి కదా బాబాయ్, తీసేయచ్చు కదా అంటే, లేదబ్బాయి ఇంకా తిరగేయాలన్నాడండి. గ్యాస్ పొయ్యి మీద దిబ్బ రొట్టె కాలితే పైన కింద మాడిపోద్ది కానీ డొక్కల పొయ్యి మీద ఉన్నంత టేస్ట్ అయితే రాదండి. ఇంకా ఇక్కడ టేస్ట్ అయితే మామూలుగా లేదని ఇక్కడ కుర్రోళ్ళు అయితే రివ్యూ ఇచ్చారండి. ఇది ఫుల్ రొట్టె అయితే అరవై రూపాయలు అటండి, హాఫ్ అయితే ముప్పై రూపాయలు అటండి. హాఫ్ తింటే చాలు కడుపు నిండిపోద్ది అని చెప్పారండి. ఇంకా దిబ్బ రొట్టె అయితే శిరోసగం అడిగామండి నేను మా వాడు. దీంట్లో అయితే పానకం, కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, కారపొడి కూడా వేసారండి. ఇంకా దిబ్బ రొట్టెలో కొంచెం ముక్క తీసుకుని కొబ్బరి చట్నీ కలుపుకుని తింటండి సట్ట చింపేసుకోవాలనిపించిందండి. కాకపోతే ఒకటే సట్ట ఉందని ఆగాను. ఇంకా మా వాడైతే ఆ దిబ్బ రొట్టె ముక్కను పానకంలో ముంచుకుని ఒక్కో ముక్క లబలబలాడిచ్చేస్తున్నాడు. ఇంక ఇక్కడ కారులో వాళ్ళు కూడా ఆగి దిబ్బ రొట్టె కోసం అయితే వెయిట్ చేసి మరీ తింటారటండి బాబు. ఈసారి కనుక ఇడ్డపోతే ఇక్కడ దిబ్బ రొట్టె అయితే ఒకసారి ట్రై చేసేయాలండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి బాబు.